డుంబు, ఇటు చూడు. అది అట్లా తింటారా? నేను తెచ్చుకున్నది అవును అది. టూ తెచ్చుకుంటే ఇక్కడ నుండి ఒకటి తీసుకున్నావు, ఇక్కడ పెడితే తీసుకొని పారిపోతాను వారా? ఇట్రా నువ్వు, ఇట్రా, బయటికి వెళ్ళు, ఇట్రా, ఇక్కడికి రా, ఇక్కడ కూసో. అది ఎందుకు తీసుకున్నావు డుంబు? ఇటు చూడు, ఇటు చూడు, ఎందుకు తీసుకున్నావు? అది నాది కదా డుంబు, నేను తెచ్చుకున్నా. టూ తెచ్చుకున్నా నేను. టూ తెచ్చుకుంటే ఒకటి నాకు ఉంచినావు, ఒకటి నువ్వు తీసుకున్నావా? అది ఎట్లా తింటావు? అట్లా కవర్తోనే తింటావా? ఇటు చూడు, ఇంకా అటు ఎందుకు తిరుగుతున్నావు? ఇటు చూడు, నీ ఫేస్ చూపించు. సరే తీసుకుంటే తీసుకున్నావు కానీ చూడు ఇటు డుంబు, ఇటు చూడు. ఇగో ఇంకోటి ఇస్తా, వన్ మోర్. డుంబు మళ్ళీ అటు ఎటు పోతావు? ఇట్రా నువ్వు, ఇట్రా, బయటికెళ్ళు. నేను గుంజుకోను, నాది నాకు ఉంది, నాకు ఒకటి ఉంది ఆల్రెడీ, ఒకటి ఉంచినావుగా నాది, నీది నువ్వు తీసుకున్నావుగా, ఇంకేం? కవర్తోనైనా తీసిస్తుందా? తినేవుదా? తీసిస్తుందా? తీసియాలా వద్దా? దాన్ని పట్టుకొని ఎక్కడెక్కడ తిరుగు. నాది కదా డుంబు, అన్యాయం రా ఇది డుంబు. అసలు నీకు తీసుకొచ్చిందా అది? అది నీకేనారా? నేను ఇక్కడ మిషన్ మీద ఎక్కి ఎట్లా తీసుకున్నావురా? అది ఎట్లా తింటావు చెప్పు, కవర్ తీయండి చెప్పు. ఇటు చూడు, ఇగో ఇటు. నేను మాట్లాడితే అటు ఇటు చూస్తావు, మనిషిని కాదా ఇక్కడ నేను మాట్లాడేది? భయం ఉందా నీకు? కొంచెం అన్న భయం ఉందా? ఏమన్నా భయం ఉందా కొంచెమన్నా? తీసి ఇచ్చే వరకు ఓపిక ఉందా నీకు? మళ్ళీ ఎటో పోతావు? అరే నన్ను పట్టుకొని ఎటో ఎటో తిరుగుతావు, కొంచెమన్నా భయం ఉందా రా నీకు? ఎట్లా మళ్ళీ అది ఎంతసేపు నోట్లో పెట్టుకొని ఉంటావు? ఇటు తీసిత్తా, తీసిత్తే ఇయ్యవా? Stupid fellow.
చూసారా ఫ్రెండ్స్, మా డుంబు దాన్ని చింపుకొని ఎట్లా తింటున్నాడో చూడండి. నేను రెండు తెచ్చుకున్నా, ఒకటి వాడికి ఒకటి నాకు అని. నేను తినిపిద్దాం అనుకునేసరికి వాడు నా దగ్గర, నేను మిషన్ మీద పెట్టేసరికి వాడు ఒకటి తీసుకొని ఒకటి నాకు ఉంచిండు. వాడు తింటా అని చూడండి చింపుకొని మరి కవర్ని చింపి మరీ తింటాండు. చూసారా, దొంగ దొంగ తయారైండు మా డుంబు, దొంగగాడయిండు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Okay, bye.